లోనై ఉంటుంది. రైటా రాంగా? రైటా రాంగా? ఆనందంగా ఉండాలంటే ముందు ఫేస్లో గ్లోయింగ్ ఉండాలమ్మా. ఆ ఫేస్లో గ్లోయింగ్ లేకుండా, ఫేస్లో ఆనందం లేకుండా జిడ్డు మొహం వేసుకొని ఎందుకు వచ్చానురా ఇక్కడికని నేర్చుకునే అంశంలో ఎప్పుడు కూడా పాజిటివ్ ఫేస్ ఉండాలి, పాజిటివ్ మైండ్ ఉండాలి, హ్యాపీయెస్ట్ ఫేస్ ఉండాలి, హ్యాపీయెస్ట్ మైండ్ ఉండాలి. నవ్వు ఎప్పుడు స్మైలింగ్ ఫేస్. మీరు చాలామంది విని ఉంటారు చదువుకునేటప్పుడు, స్మైలింగ్ ఫేస్ is powerful. నాకు మాత్రం ఉండదు, ఎప్పుడు సీరియస్గానే ఉంటా. తల్లి ఒక మాట అన్నా సీరియస్సే, తండ్రి ఒక మాట అన్నా సీరియస్సే, తమ్ముడు ఒక మాట అన్నా సీరియస్సే, అన్న ఒక మాట అన్నా సీరియస్సే, పక్క ఫ్రెండ్ ఒక మాట అన్నా సీరియస్సే, లెక్చరర్ ఒక మాట అన్నా సీరియస్సే. రోజు లెక్చరర్ మీద కంప్లైంటే. చాలామందిని చూసే పిల్లలు నేను ఎప్పుడు కంప్లైంట్ చేస్తూనే ఉంటారు. ఆ లెక్చరరు పనికి మాలినోడు, ఇంకో లెక్చరర్ చెబుతుంటారు, ఈడు పెద్ద పుడింగిలాగా ఇంకో లెక్చరర్ గురించి చెబుతుంటే ఆ అటనా అని అంటుంటాడు ఈడు. ఇంకో లెక్చరర్ గురించి నా దగ్గరకు వచ్చి చెబుతూ ఉంటే నా గురించి అవతల లెక్చరర్ చెబుతుంది కదా ఆ అమ్మాయి కూడా. ఆ లెక్చరర్ దగ్గరికి వెళ్ళి ఈడు పనికి మాలినోడు అని చెప్తుంది. ఆ పిల్ల బతకనేచిన పిల్ల ఆ పిల్ల, బతకనేచిన పిల్లోడు ఆ పిల్లోడు. ఎటారాంగా ఎటారాంగా ఎవరైనా మీ దగ్గర ఇతరుల గురించి నెగిటివ్గా గురించి చెబుతుంటే don't accept it. వినమాకండి, షీల్డ్ వేయండి, వినమాకండి. నేను ఇందాక చెప్పిన పందులు కాసే పిల్ల అనూష 3 కోట్ల జీతానికి బాంబే ఆ గూగుల్ కంపెనీకి సెలెక్ట్ అయింది. అమ్మాయి భాష వింటే ఎంత స్మూత్గా, ఎంత ఆనందంగా, ఎంత అందంగా అమ్మాయి భాష మాట్లాడుతుంటే అద్భుతమైన భాష. ఆ పిల్ల పెరిగింది ఎరుకల కాలనీలో. ఆ పిల్ల పెరిగినటువంటి ఎన్విరాన్మెంట్కి వెళ్ళినా ఒకసారి నేను ఆడ 10 నిమిషాలు కూర్చోలేకపోయినా, ఎందుకంటే చుట్టూ అంతా ఆడవాళ్ళంతా బూతులే, గందరగోళాలే, జనమంతా కొట్టుకుంటున్నారు, తాగి కొట్టుకుంటున్నారు. ఆ ఎన్విరాన్మెంట్లో పెరిగింది అనూష. నేను అడిగిన అనూషాని ఎట్లా సాధ్యపడింది, how it is, ఒక్క బూత్ కూడా నా చెవిలోకి రాలేదు సార్ ఇప్పుడు దాకా. That is powerful. నువ్వు వింటే వస్తుంది. రైటా రాంగా? ఏవి వినకూడదని డిసైడ్ చేసుకుంది ఆ పిల్ల, వినదు, రావసలు ఇంక నీకు. ఏవి చూడకూడదు అనుకుంటే అవి చూడకూడదు మనం. ఏవి వినకూడదు, ఏవి ఆలోచించకూడదు. రైటా రాంగా? ఏవి ఆలోచించకూడదు. వాళ్ళందరూ తిట్టుకుంటున్నారు మేనత్తలు వాళ్ళు వీళ్ళు, దాని గురించి ఆలోచిస్తే నువ్వు అక్కడే ఆగిపోతావు. రైటా రాంగా? రైటా రాంగా? ఏవి చూడకూడదు, ఏవి వినకూడదు, అది నీ కంట్రోల్లోనే ఉంటుంది. నేను చెప్పిన 5 అంశాలు పవర్ఫుల్ 5 అంశాలు చెప్పిన నిన్న. నెంబర్ 1, ఎక్సలెంట్గా చూడటం. What is that? పలకండి మళ్ళీ ఒకసారి.
ఎక్సలెంట్గా, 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 ఎక్సలెంట్గా. ఈ 5 నిన్నటి నుంచి ఇప్పుడు దాకా ఎవరికన్నా అప్లై చేసినారా? నేను చూసిన ఇక్కడే మీలోనే చూసిన ఎక్సలెంట్ పిల్లల్ని చూసిన, వాళ్ళ భాష విన్నా, నేను ఎక్సలెంట్ భాష విన్నా, ఎక్సలెంట్గా చూసిన, ఆ పిల్లల గురించి ఎక్సలెంట్గా ఆలోచించిన. అద్భుతమైన పిల్లలు 10-12 మంది ఉన్నారు ఇక్కడ. I'm very happy. మీ భాష వింటున్నా, మీ ఫేస్ చూస్తున్నా, మీ బాడీ లాంగ్వేజ్ చూస్తున్నా, ఎక్సలెంట్గా చూస్తున్నా, ఎక్సలెంట్గా ఫీల్ అవుతున్నా, ఎక్సలెంట్గా వింటున్నా మీ భాష. రైటా రాంగా? రైటా రాంగా? రైటా రాంగా? చెత్త భాష కూడా వింటున్నా మీ దగ్గర. మీ యాటిట్యూడ్ చూస్తున్నా. నేను ఊర కూర్చోట్లా, నేను ఇవాళ కూడా ఇద్దరు కూర్చున్నారు, మొత్తం అబ్జర్వ్ చేస్తున్నాం. మీరు కూర్చున్న విధానం మొత్తం అబ్జర్వ్ చేస్తున్నాం మేము, వదిలిపెట్టట్లా. రైటా రాంగా? పట్టుకోవాలా లేదా? మారాలా లేదా? మారాలా లేదా? ఇక ఇంకోటి ఏంటంటే, they don't make the same mistake over and over. ఇది చాలా డేంజరస్. ఒకే మిస్టేక్ని సేమ్ చేస్తూనే ఉంటాం, ప్రతిసారి చేస్తూనే ఉంటాం. రైటా రాంగా? ప్రతిసారి చేస్తుంటాం, చేసిన మిస్టేకే చేస్తుంటాం. దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లే, మనకు తెలుసు, మీ దగ్గర చాలా ఉంటాయి. ఈ 13 అంశాలకు సంబంధించి ఒక్కొక్క ఉదాహరణ మీ పర్సనల్ లైఫ్లో రాయండి బయటికి ఒక పేపర్ మీద. This is the your assignment, today's assignment. ఈ 13 అంశాల్లో మీరు ఫేస్ చేసిన ఒక పాజిటివ్, ఒక నెగిటివ్ రాయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఉంటాయి ప్రతి దానిలో, రైటా రాంగా? చేసిన తప్పు మళ్ళీ చేసిన తప్పులు ఉంటాయా లేవా? ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? చేసిన పని ఒకే పని. సిగరెట్ తాగుతున్నావు, మీ అమ్మ వద్దంది, సరే మమ్మీ తాగలే అన్నావు, మళ్ళీ తాగుతున్నావు, చేసిన తప్పు మళ్ళీ చేస్తున్నావు. రైటా రాంగా? చాలా ఉంటాయి. దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లింక్ ఉంటుంది. రాయండి, 1 2 రాయండి, ఎన్ని ఉంటే అన్ని రాయండి, మీకు గుర్తొస్తుంది. చరిత్ర చదవకుండా చరిత్ర సృష్టించలేవు. నిన్ను నీవు అర్థం చేసుకోకుండా, నీలో ఉన్న చెత్త బయటికి తీయకుండా, నీలో ఉన్న పవర్ అంశాలు ఎక్కించలేవు.
నీలో చాలా చెత్త ఉంటుంది చూడండి. మీరు కావాలంటే బయటికి పోగానే చాలామంది పెద్ద కబుర్లు చెప్తుంటాడు ఒక్కొక్కళ్ళు. ఇక్కడున్నారు ఒక 6-7 పిల్లలు ఉన్నారు, పెద్ద చాటింగ్ పర్సన్స్, పెద్ద స్టోరీలు చెప్తుంటారు. ఉత్తదే నమ్మద్దు. నేను అందుకే చెప్తున్నా, ముసలోళ్ళని కట్ చేసినా కావాలని. కానీ మీలో కూడా ఉంటాయి చెత్త. నేను అక్కడ ఇది చేసిన, నువ్వెవరు అని అడగగానే, వంశీ నువ్వెవరు అనగానే వీడికి మొదలైంది లోపల నేను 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 రైటా రాంగా? ఈ నేను అనే అంశాన్ని ఈ 3 రోజులు పక్కన పెట్టండి, తీయండి బయటికి, దానిలో ఉన్న చెత్త అంతా బయటికి తీయండి. స్టోరీలు చెప్పమాకండి, వినమాకండి. ఎవరైనా వాళ్ళ గురించి వాళ్ళు చెప్తున్నారు స్టోరీలు వినమాకండి. పవర్ఫుల్ అంశాలను బయటికి తీయండి. నీకు సంబంధించిన అంశాలు రివ్యూ చేయి, నీకు తెలిసిన అంశాలు, మిస్టేక్ ఓవర్ టు ఓవర్ చేసిన మిస్టేక్ ఓవర్ టు ఓవర్ నువ్వు చేసినవన్నీ బయటికి తీయి. ఇంకొక అంశం చాలా సీరియస్, they don't resent other people's success. ఇతరుల విజయాన్ని చూసి ఎప్పుడు కూడా నెగిటివ్గా చూడకూడదు. ధైర్యం ఉంటే ఎవరైనా ఒకళ్ళు బాగా మాట్లాడారు ఇక్కడ నిలబడి, వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వటం, వాళ్ళని పాజిటివ్గా ఎంకరేజ్ చేయటం, వాళ్ళు ఆశించిన భాష అది. నీ గురించి నువ్వు డబ్బా చెప్పొద్దు అసలు. ఎవరైనా బాగా యాటిట్యూడ్ పాజిటివ్గా ఉంది, కరెక్టైన ఒక పదం చెప్పినాడు, వాళ్ళని అప్రిషియేట్ చేయండి. అప్రిషియేషన్ డొపమైన్ రిలీజ్ అయ్యిద్ది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆనందంగా ఉండడం. అన్వర్ వచ్చినాడు ఇక్కడ కూర్చున్నాడు, మీ అందరికీ నేర్పుతాడు సాయంత్రం మధ్యాహ్నం. ఆనందంగా ఉండడం చాలా తేలిక, ఎప్పుడు నవ్వుతూ ఉండడం చాలా తేలిక, చాలా తేలిక, అరగంటలో పట్టుకోవచ్చు. వచ్చినాడు మీకు మధ్యాహ్నం క్లాస్ తీసుకుంటాడు, మధ్యాహ్నం శ్రీధర్ క్లాస్ తీసుకుంటాడు, మధ్యాహ్నం శ్రీనివాసు క్లాస్ తీసుకుంటాడు. ఇవాళ రేపు సీరియస్ అంశాలు కొన్ని డ్రైవ్ చేద్దాం. ఈ 13 అంశాలు కూడా మీరు 13 అంశాలు డ్రైవ్ చేసి ఒక్కొక్క దానికి 1-2 ఉదాహరణలు తీయండి బయటికి. మీ సొంత ఉదాహరణ నేను అడిగేది. ఒక పేపర్ ఇస్తాడు, ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఒక వైట్ పేపర్ ఉన్నాయా? వైట్ పేపర్లు ఆయన దగ్గర తీసుకోండి. ఒక్కొక్క దానికి మీ పేరు రాయండి ఫస్ట్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉదాహరణ, మీ పర్సనల్ లైఫ్లో మీరు ఫేస్ చేసిన ఉదాహరణలు రాయండి. రాస్తారా? రాయగలరా? రాయగలరా? రాయండి పెద్దగా. They don't give up after the first failure. Me failures కూడా రాయండి.
నీకు చాలా ఫెయిల్యూర్స్ ఉంటాయి ఇప్పటికీ, రైటా రాంగా? ఫెయిల్యూర్స్ రాయండి. Failures are the stepping stones to success. ఫెయిల్యూర్స్ని ఫెయిల్యూర్గా చూడకూడదు. That is not failure, that is the సక్సెస్కి first step అది. Every failure is experience. Edison అడిగినారు, ఇన్ని వేల సార్లు ఓడిపోయినావు బల్బు, ఇన్ని వేల సార్లు ఓడిపోయినావు అంటే, నో నేను ఓడిపోలా, ఇన్ని వేల సార్లు బల్బుకి లోపల ఉన్న ఫిలిమెంట్ ఎట్లా పెట్టాలో ఇన్ని వేల ప్రక్రియలు నేర్చుకున్నానన్నాడు. There is no failure. ప్రతి సక్సెస్ వెనక చాలా ఫెయిల్యూర్ ఉంటాయి. అసలు ఫెయిల్ కాకుండా సక్సెస్ కాడు ఎవడు? పడటం తెలియకుండా లేచి నడవటం నేర్చుకోవాలి నువ్వు. ఫెయిల్యూర్ని ఎప్పుడు గందరగోళంలోకి తీసుకెళ్ళకూడదు, అదొక అంశం. తర్వాత they don't feels alone time. ఒంటరి వాడిని అనే ఫీలింగ్ మీకు ఎవరికన్నా ఉంటే నాతో కనెక్ట్ కాండి, ఇది చాలా డేంజరస్. I'm alone. నేను మా ఇంట్లో చాలామంది ఉంటారు సార్, నేను ఒక్కదాన్నే సార్, నన్ను మా అమ్మ సహకరించదు సార్, మా నాయన నన్ను పట్టించుకోడు సార్, మా తమ్ముడు ఉన్నాడు సార్, వాడు ఒక పెద్ద సోదరుడు సార్, మా అన్న ఒక సోదరుడు సార్, నాకు ఎవ్వరు లేరు సార్, నేను ఒక్కదాన్నే సార్, ఒక్కదాన్నే యుద్ధం చేస్తుంటా, ఒక్కడనే యుద్ధం చేస్తుంటా, నేను ఒంటరిని సార్. రోజుకి 20 సార్లు ఆలోచిస్తుంటాడు ఈ పదాన్ని. మైండ్ ఏం చేసిందంటే, మైండ్ చాలా శక్తివంతమైంది. మైండ్ is monkey, దానికి పాజిటివ్ నెగిటివ్ ఏం తెలియదు. నువ్వు ఎక్కువ 5 సార్లు ఆలోచిస్తే దాన్నే మళ్ళీ నీకు ఇస్తుంటుంది నీ మైండ్. నువ్వు ఎక్కడన్నా కూర్చొని ఉంటే నీ లోపల మైండ్ అది ఫిక్స్ అయి ఉంటే నువ్వే చెప్పుకుంటావు చాలాసార్లు, నేను ఒంటరోడిని, నేను చేతగానోడిని, నేను పొట్టోడిని, నేను నల్లోడిని, నేను అంటరానోడిని, నేను బయటోడిని, నేను పేదోడిని, నాకెవరు సహకరించరు. ఇవన్నీ నీ మైండ్లో నంబర్ ఆఫ్ టైమ్స్ నువ్వు అనుకోని ఉంటే, అది నీ సబ్ కాన్షియస్ మైండ్లో ప్రింట్ అయి ఉంటే అదే ఇస్తుంటుంది మైండ్. నువ్వు ఎప్పుడన్నా సీరియస్గా పని చేయాలంటే, అరే నువ్వు ఒంటరోడిరా, నువ్వు చేతగానుడిరా, నువ్వు చేతగానుడిరా అని నీ మైండ్ అటు పక్కన లాగుతుంటుంది. I'm depressed, I'm depressed అని 100 సార్లు అనుకుంటే నీ మైండ్ డిసైడ్ అయిపోయి నువ్వు డిప్రెస్డ్ రా, నీ లక్షణం ఏంది, తలకాయ ఉంచుకొని కూర్చో, నువ్వు ఇంట్రావర్టు రా, నువ్వు మెలకుండా కూర్చో, నువ్వు చేయలేవురా, మెలకుండా కూర్చో, నీకు చేత కాదురా, మెలకుండా కూర్చో అంటుంటది. మైండ్ ఎప్పుడు కూడా నువ్వు ఏమి అనుకుంటుంటే అదే ఇస్తుంది నీకు. నువ్వు అనుకోవటం మారాల్సిందే. రైటా రాంగా? రైటా రాంగా? They don't feel alone time, they don't feel the world owes them anything. ప్రపంచం నీకు రుణపడి ఉందని ఎప్పుడు అనుకోకూడదు, చాలా మోస్ట్ డేంజరస్. ఈ ప్రపంచం నాకేమిచ్చింది సార్? అరే సమాజానికి ఏదన్నా చేయరా, మీ ఊళ్ళో ఓ 10 మంది పిల్లలకు ఉపయోగపడరా అంటే, ఈ సమాజం నాకేమిచ్చింది సార్? పెద్ద పుడింగిలాగా చెబుతుంటాడు, ఈడేమిచ్చినాడు?
ఇవాళ ప్రపంచం తేల్చింది ఏంటంటే పే బ్యాక్ టు సొసైటీ. సమాజానికి నువ్వు ఏదన్నా ఇస్తే నీకు ఆ సమాజం ఇస్తుంది. సమాజం చాలా ఇచ్చింది నీకు. కరోనా టైంలో ఆక్సిజన్ లేక లక్షల మంది చచ్చినారు, ఆక్సిజన్ దొరక్క లక్షల మంది చచ్చినారు. ఇలా కూర్చున్నాం మనం, పర్ డే 3 సిలిండర్లు ఆక్సిజన్ ఇస్తుంది ప్రకృతి. ఇస్తుందా లేదా? ఇస్తుందా లేదా? ఆ ప్రకృతి రుణం తీర్చుకోవడానికి ఒక్కరోజన్నా ఆలోచించినామా? ఈ సమాజ రుణం మనం ఎంతో స్థాయికి వచ్చి ఇక్కడ ఉన్నాం. వాళ్ళ ప్రపంచం తేల్చింది ఏంటంటే పే బ్యాక్ టు సొసైటీ. సొసైటీకి ఏమైనా ఇచ్చేవాడికి సొసైటీ నీకు చాలా ఇస్తుంది, నీకు చాలా ఇస్తుంది సొసైటీ. నేను చూసిన ప్రాక్టికల్గా ఇవాళ ఇక్కడ వర్క్షాప్స్ ఇన్ని పెడుతుంటుంటాం, చాలామంది వచ్చి సీరియస్గా కాస్త డబ్బులు ఇస్తుంటుంటారు, చాలామంది ఇస్తుంటారు. ఎవరో ఒకరి చేతుల్లో చేసేవి కాదు కదా. ఇన్ని వేల మందికి ట్రైనింగ్స్ ఇచ్చినాం, చాలామంది ఇస్తుంటారు. ఆ ఇచ్చిన వాళ్ళకి నేను చూస్తూ ఉన్నా, ఆ ఇచ్చిన వాళ్ళకి ఎంతో కొంత పెరుగుతూనే ఉంది. ఇవ్వటం ఇస్తేనే, ఇవ్వటం తెలిస్తేనే నీకు తీసుకోవటం సాధ్యపడింది. ఈడు అసలు ఎవడికి ఈడు పెద్ద పిసినారి బంకీడు, ఈడు ఎట్లయినా చచ్చిపోతాడు. వీడు చచ్చిపోయిన తర్వాత కూడా కొట్టుకుంటుంటారు ఇంట్లో పిల్లలంతా. ఆ పిల్లలకి తలా 10 కోట్లు. జంధ్యాల పాపయ్య శాస్త్రి మా బజార్లో ఉంటాడు, చచ్చిపోయినాడు, తలా 10 కోట్లు ఇచ్చినారు. చివరిలో 50 లక్షలు ఎక్కడున్నాయో తెలియదు. ఆ 50 లక్షలు ఎక్కడ పెట్టినాడో తెలియక 3 రోజులు శవాన్ని ఆ రోడ్డు మీద పెట్టినారు. మాకు తెలియదు, మేము రోడ్డు మీద అటు ఇటు తిరుగుతున్నాం. ఎందుకు పాపయ్య శాస్త్రి గారు చనిపోయినాడు, కొడుకులు వచ్చినారు, ఇద్దరు కొడుకులు ఒక కూతురు. అరుచుకున్నారు ఇక్కడ ముగ్గురు రూమ్లోకి వెళ్ళి, అన్నీ తేలిని 50 లక్షలు ఎక్కడ ఉన్నాయి, నీ దగ్గర ఉన్నాయని కూతురు అడుగుతున్నారు. నా దగ్గర ఏడున్నాయి, నాకు ఇయ్యలేదు నాన్న అంటుంది. చిన్నవాడు నీ దగ్గర ఉన్నాయా, నా దగ్గర ఇయ్యలేదు. పెద్దోడు నీకే ఇచ్చి ఉంటాడు, నాకు ఇవ్వలేదు. వాళ్ళ ఆవిడ అక్కడ కూర్చున్నట్టు, అమ్మ నీ దగ్గర ఉన్నాయా, నా దగ్గర లేవు. 50 లక్షల కోసం తలా 10 కోట్లు ఇచ్చినాడు ఆయన. 50 లక్షల కోసం 3 రోజులు పెట్టినారు శవాన్ని. మా వాచ్మెన్ చెప్పినాడు, సార్ ఆ శవాన్ని తీయరంట సార్, అదేదో డబ్బులు లెక్క తేలేదంట, కొట్టుకుంటున్నారు సార్ అని. నేను వెళ్ళినా, నాకు బాగా పరిచయం శాస్త్రి గారు, వాళ్ళ పిల్లలు కూడా బాగా పరిచయం, వాళ్ళ అమ్మాయి మా క్లాస్మేట్. నేను వెళ్ళినా, నేను వెళ్ళగానే అన్న రా అన్న అంటుంది ఆ అమ్మాయి. నేను వెళ్ళినా, వాళ్ళిద్దరు అన్నలు నాకంటే పెద్దోళ్ళు. నేను చెప్పిన, ఏంది సార్ సమస్య ఏంది అన్న. నేను ఆ అమ్మాయిని అడిగిన, సమస్య ఏంది అన్న. ఒక 50 లక్షలు మా నాన్న డబ్బులు ఉండాలి, ఏడున్నాయో తెలియక అరుచుకుంటున్నారు సార్ అంది. మీ డబ్బుల సంగతి నాకు తెలియదు, శాస్త్రి గారు మాకు పాఠం చెప్పినాడు, మా నాయన ఫ్రెండ్ ఈయన, మేమందరం 10 మంది ఉన్నాం ఈ బజార్లో, నాతో పాటు రోడ్డు మీద తీసుకొచ్చినా 10 మంది వచ్చినా, నేను వస్తే 10 మంది వచ్చినారు. మీకు గంట టైం ఇస్తున్నా ఈ శవాన్ని తీయడానికి, మీకు కొడుకులుగా కూతురుగా గంట టైం ఇస్తున్నా. గంట తర్వాత ఈ శవం ఇక్కడ ఉంటే మేమే మోసుకెళ్తాం, మేమే కర్మకాండలు చేస్తాం, మీరు ఆలోచించి తేల్చుకోండి అన్న. వాళ్ళ అమ్మాయి ఇంట్లో నుంచి వాళ్ళ ఆవిడ బయటకు వచ్చి, అయ్యా నువ్వు నిలబడి చేయ్యా, వీళ్ళు చెత్త నాకొడుకులు నిలబడి చేయ్యా అంది వాళ్ళ ఆవిడ.
అంతకంటే లైసెన్స్ అవసరం లేదు మనకి. వణికి సచ్చినారు, అరగంటలో పావు గంటలో చేసుకొని మళ్ళీ కూర్చొని వాళ్ళే చేసినారు కర్మకాండలు. తేలా ఇప్పుడు దాకా తేలా కొట్టుకుంటానే వస్తున్నారు నలుగురు. ఏమైంది? 50 లక్షలు చెల్లెల దగ్గర ఉన్నాయి, తమ్ముడి దగ్గర ఉన్నాయి, అన్న దగ్గర ఉన్నాయి. ఏమైనా సస్తారా? ఓ 50 లక్షలు ఎక్కువ వచ్చి నీకు సస్తారా? తగ్గినాయి సస్తారా? ఇప్పటికి కూడా వాళ్ళ నలుగురు కలిసి లేరు. శాస్త్రి చచ్చాడా బతికాడా? 14 సార్లు చచ్చాడు ఇప్పటికి. రైటా రాంగా? కారణం ఏంటంటే జీవితంలో ఆ జంధ్యాల పాప శాస్త్రి మా గుండెలో అడుక్కునేవాడికి కూడా భిక్ష వేయడాడు. ఇవాళ అతను బతుకది పరిస్థితి. రైటా రాంగా? రైటా రాంగా? జీవితంలో నువ్వు ఎవరో ఒకళ్ళకి ఇస్తే, నీకు వస్తుంది. ఎందుకంటే వేరే సూత్రం లేదు నాన్న, చాలా పవర్ఫుల్ సూత్రం ఇది. They don't feel the world owes them anything. నా ప్రపంచం నాకు రుణపడి ఉండటం కాదు, నేను ప్రపంచానికి రుణపడి ఉన్నా. పలకండి ఒకసారి, నేను సమాజానికి రుణపడి ఉన్నా, నేను సమాజానికి రుణపడి ఉన్నా, నేను సమాజానికి రుణం తీరుస్తా, నేను సమాజానికి ఉపయోగపడతా, నేను సమాజానికి ఉపయోగపడతా. ఇమీడియట్ లాస్ట్ అంశం ఏంటంటే they don't expect immediate results. దేనిలో కూడా షార్ట్ కట్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయమాకండి. ఈ 13 అంశాలు నువ్వు ఫీల్ అయితే నీ మైండ్ స్ట్రాంగ్గా తయారైంది. If your mind is strong you can do anything. If your mind is strong you can do anything. If your mind is not strong you can't do anything. రైటా రాంగా? ఇది ఈరోజు నా పాఠం. 13 అంశాలు చెప్పిన. ఆ 13 అంశాలు తలా ఒక పేపర్ తీసుకుంటే అక్కడ మన పిచ్చయ్య మాస్టర్ దగ్గర, అక్కడ పిచ్చయ్య మాస్టర్ కూర్చున్నాడు సీరియస్గా. మీకు డౌట్ ఉంటే పిచ్చయ్య మాస్టర్ని అడగండి, నేను చెప్పిన 13 అంశాలు. ప్రిన్సిపల్ గారిని అడగండి, ఆ షీట్ నాకు ఇవ్వాలి. ఆ షీట్ నేను చూసిన తర్వాత